క్షేత్రంతో సహా అప్పుడే రాకపోతే అయిపోయినాయని చెప్పారు. స్వామివారికి రాసి ఇచ్చేశారంతా కూడా. ఎస్ ఎక్సెప్ట్ ఇది తప్ప, వినార్ తప్ప అన్నీ ఇచ్చేశారు స్వామికి. అయితే కన్యాదానం జరిగిపోయింది. కన్యాదాన పుణ్యఫలం మీ అందరికీ రావాలని చెప్పి ఆ కన్యాదాన జలాన్ని మా విద్వద్వరేణ్యులు అర్చక స్వామి మీ అందరికీ కూడా ప్రోక్షణ చేస్తున్నారు. ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా కన్యాదాన పుణ్యఫలం సంప్రాప్తమవుతుంది. నేను చెప్పిందనండి. మయా సహ,
మయా సహ.
కొంచెం పెద్దగా తెలిపి, కొంచెం పెద్దగా తెలిపి. మయా సహ, దశపూర్వేష,
మయా సహ. దశపూర్వేష.
దశాపరేష,
దశాపరేష.
మాతృవంశానాం,
మాతృవంశానాం.
పితృవంశానాం,
పితృవంశానాం.
శాంతపన, వాజపేయ,
శాంతపన. వాజపేయ.
పౌండరీక,
పౌండరీక.
అశ్వమేధాది,
అశ్వమేధాది.
శతక్రతు, పుణ్యఫల, ప్రాప్త్యర్థం,
శతక్రతు. పుణ్యఫల. అవాప్త్యర్థం.
సాలంకృత,
సాలంకృత.
సహిరణ్యోదక,
సహిరణ్యోదక.
ధాతాపూర్వక,
ధాతాపూర్వక.
కన్యాదాన,
కన్యాదాన.
కైంకర్యం,
కైంకర్యం.
అహం, కరిష్యే.
అహం. కరిష్యే.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైరుతాం దాస్యామి
విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా. కన్యాం.